ల్యాండ్ మాఫియా అంటే ల్యాండ్ మీద కబ్జా చేస్తూ జెన్యున్గా ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర ఫేక్ పట్టాద్ చేసుకొని వాళ్ళ మీద దౌర్జన్యం చేస్తూ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ల్యాండ్ని ప్రాబ్లంలో క్రియేట్ చేసి వాళ్ళే క్రియేట్ చేసి వాళ్ళే సాల్వ్ చేస్తున్నట్టు మళ్ళీ డబ్బులు డిమాండ్ చేస్తూ డబ్బులు తీసుకున్నట్లు కొన్ని సమాచారం రావడంతో వాళ్ళందరినీ పిచ్చుకొని వచ్చి పోలీసు కౌన్సిలింగ్ చేయడం జరిగింది వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది ఇక మీదట కూడా వాళ్ళు ఎటువంటి ఈ ల్యాండ్ దానికి సంబంధించిన విషయంలో అమాయక ప్రజలను మోసం చేయడము వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం అనేది చేయకూడదు అని చెప్పి బైండ్ ఓవర్ చేయడం జరిగింది అలాగే ప్రజలందరికీ మా పోలీస్ తరఫున వచ్చిన విన్నపం అండి ఎవరైనా కానీ ఈ ఎటువంటి భూ తగాదాలు అంటే భూ దందాలలో విక్టిమ్స్ అయి ఉంటే బాధితులు అయి ఉంటే వాళ్ళు నిరభ్యంతరంగా భయం లేకుండా పోలీస్ స్టేషన్కు ఆ సంబంధిత పోలీస్ స్టేషన్ గారి దగ్గర కానీ లేదంటే డిఎస్పీ గారి దగ్గర కానీ ధైర్యంగా వచ్చి ఫిర్యాదు చేయవచ్చు చేసిన వెంటనే వారి మీద ఎవరైతే వాళ్ళకు బాధ చేశారో వాళ్ళ మీద కేసు నమోదు చేయడం జరుగుతుంది ఇంకొక విషయం ప్రజలందరికీ తెలియజేయడం ఏమంటే ఎవరైనా కానీ పోలీస్ పేరు చెప్పి కానీ ఇతర ఎంఆర్ఓ ఆఫీస్ పేరు చెప్పి కానీ మీకు ఫలానా ప్రాబ్లమ్ సాల్వ్ చేపిస్తాం మేము నుండి చేపిస్తాం ఇంత కట్టండి అంత కట్టండి అని చెప్తే ఎవరు నమ్మకండి ఏదన్నా మీ సమస్య ఉంటే డైరెక్ట్గా కన్సర్ ఆఫీసర్స్కి వెళ్ళి మీ సమస్య చెప్పుకోండి ఖచ్చితంగా అక్కడ చేస్తారు అక్కడ చేయకపోతే వాళ్ళ ఉన్నతాధికారులు ఉంటారు ప్రతి డిపార్ట్మెంట్లో ఆ విధంగా ఉంటుంది అధికారుల పేర్లు చెప్పి లేదా కొంతమంది వెరీ కొంతమంది కుల సంఘాల పేరు చెప్పి బెదిరించడము మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ కేసు పెడతామని బెదిరిస్తున్నారని చెప్పి మా నోటీస్కి వచ్చింది కాకపోతే ఫిర్యాదులు రావడం లేదు దయచేసి మీరు ధైర్యంగా ఫిర్యాదు చేసే అటువంటి అసాంఘిక శక్తుల మీద మా యొక్క చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ప్రజలు ధైర్యంగా పోలీసుకు మీకున్న బాధ బాధ గురించి ఫిర్యాదు చేయవలసిందిగా కోరుతున్నాం